అమ్మ చేతి వంట.
గిన్నె ఎంత పడుతుంది?
ఇంటికాడ మంచిగా చదువుకునే రోజుల్లో చదువుకుని, ఉద్యోగం తెచ్చుకునే వయసులో ఉద్యోగం తెచ్చుకుంటే అమ్మ చేతి వంట హ్యాపీగా తిని ఆరోగ్యం ఖరాబ్ చేసుకోకుండా, పాడు చేసుకోకుండా హెల్తీగా ఉంటూ మన తల్లిదండ్రుల్ని హ్యాపీగా చూసుకుని మనం కూడా హ్యాపీగా ఉండడానికైతే మన అమ్మ చేతి వంట చాలా చాలా ఉపయోగపడుతుంది.
ఇప్పుడు పల్లీలు, చపాతి, బజ్జీ, దోశ, కొబ్బరి చట్నీ, బంగాళదుంప కుర్మా, పల్లీల చట్నీ.
అబ్బాబ్బాబ్బాబ్బా, చూడండి అమ్మ చేతి వంట ఎంత రుచికరంగా, ఎంత గ్లామర్గా, ఎంత టేస్టీగా కనపడుతుందో. దోశలు, చపాతీలు, పునుగులు, కొబ్బరి చట్నీలు, తెల్ల చట్నీలు, అబ్బా పల్లీల చట్నీలు, అబ్బాబాబాబాబా. హ్యాపీగా అవకాశం ఉన్న వాళ్ళు, ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు తల్లిదండ్రులని మంచిగా చూసుకుని ఉద్యోగం చేసుకుంటూ హ్యాపీగా ఇంత మంచి అమ్మ చేతి వంట తింటే చాలా కమ్మగా ఉంటుంది, ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. చూడండి మా లైఫ్ ఎలాగైపోయింది, ఇసుక పాలైపోయింది. జీవితానికి తినడానికి కూడా సరిగ్గా టైం ఉండదు, వండుకుంటానికి టైం ఉండదు, ఇలాంటి మంచి ఫుడ్ తినడానికి కూడా టైం ఉండదు. మనకున్న టైంలోనే వండుకోవాలి, లేదంటే మతంలోనో రెస్టారెంట్లోనో రోడ్ సైడ్ ఫుడ్ అంత మాట తింటే హెల్త్ ఖరాబ్ అయిపోతుంది, పాడైపోతుంది. ఏదో టైం కుదరినప్పుడు ఎమర్జెన్సీగా ఆ టైంలో తింటే బాగానే ఉంటుంది. కానీ రోజు ఆ ఫుడ్కి అలవాటైతే చాలా రోగాల పాలవుతాం, ఆరోగ్యం ఖరాబ్ చేసుకుంటాం. దాని గురించి మంచి మెసేజ్ ఇవ్వడానికి, తల్లిదండ్రులని మంచిగా చూసుకోవడానికి, అదేవిధంగా అమ్మ చేతి వంట తిని ఆరోగ్యం ఎలా కాపాడుకోవాలి, ఆరోగ్యంగా ఉంటూ మన తల్లిదండ్రులని మంచిగా చూసుకోవడానికే అమ్మ చేతి వంట కార్యక్రమం ద్వారా మీ ముందుకైతే మన పరిమళ గారిని అయితే మళ్ళీ పరిచయం చేస్తున్నాం. అమ్మ చేతి వంట తింటే జన్మ ధన్యం అంట.